స్టూడియోలలో శిగ మూగడము అండ్ ఎవరిని పడితే వాళ్ళని తీసుకొచ్చి ఇంటర్వ్యూస్ చేయడము.
స్టూడియోలో కూర్చోబెట్టి ఇంటర్వ్యూ కని పిలిచి అక్కడే శిగముఖమని నీకు దేవుడు వస్తుందా అని అడగడము. శివశక్తి అనే కల్చరు ఇప్పటి నుండేం లేదు, కొత్తగా వచ్చింది ఏం కాదు. వాళ్ళను ఈ పిలిచి యూట్యూబ్లలో కూర్చోబెట్టి ఇంటర్వ్యూలు చేసి ఎగతాళి చేస్తున్నారు. మన వ్యూస్ పెంచుకోవడానికో లేదా మన ఛానల్ పాపులారిటీ అవ్వడం కోసము వాళ్ళని వింత వింత ప్రశ్నలు వేసి వాళ్ళ జీవితాన్ని తీసుకొచ్చి నువ్వు యూట్యూబ్లలో కూర్చోబెట్టి
అసలు మరి ఈ స్టూడియోస్లో శివ శిగ మూగడం అనేది కరెక్ట్ అని మీరు అనుకుంటున్నారు?
లేదా మనం దేవుడు చెప్పిన ప్రతిదీ వీడియో తీసి ఇన్స్టాలలో పోస్ట్ చేయడాలు ఇవన్నీ చెయ్యకూడదు దయచేసి. చేయడం వలన మీడియా కానీ డిపార్ట్మెంట్స్ కానీ మనల్ని తక్కువ అంచనా వేస్తున్నాయి. కాబట్టి నేను శివశక్తి కమ్యూనిటీకి రిక్వెస్ట్ చేసి చెప్తున్నాను.
రౌడీ రాకేష్ కానీ, ఈ సౌందర్య కానీ, ఈ సంజన కానీ వీళ్ళు చేస్తే కరెక్టే అంటారా మరి మీరు?
స్నేహ, నేను ఇక్కడ వ్యక్తులు ఎవరు ఏంటిది అనేది అయితే నేను మాట్లాడాను. ఇక్కడ ఎవరైనా కానీ మనము మన ఆచార వ్యవహారాన్ని రోడ్డు మీదకి ఈడవకండి, దానివల్ల ఏదో గొప్పగా అయిపోతామని అనుకోకండి. ఒక వ్యక్తి ఈ యూట్యూబర్లు వాళ్ళ ఇంటి శివశక్తుల ఇంటి దగ్గరికి వెళ్ళి బ్లాక్మెయిల్ చేస్తున్నారు వాళ్ళని, మీరు మనీ డిమాండ్ చేస్తున్నారు, ఎవిడెన్స్తో సహా ఉన్నాయి మా దగ్గర. మనీ ఇవ్వకపోతే మీ గురించి బ్యాడ్గా ఇలా చేస్తాం అలా చేస్తాం, మీరు మంత్రాల మాయలా మోసాలు చేస్తున్నారా, ఇదెక్కడదండి?
హాయ్, హలో, నమస్తే. నేను మీ స్నేహ. ఈరోజు మీ అందరికీ కూడా ఒక ప్రత్యేకమైన వీడియోతో మీ ముందుకు రావడం జరిగింది. ఆల్రెడీ మీకు తమిళం చూసి అర్థమైపోయి ఉంటుంది. సో ఈరోజు వీడియో ఏంటంటే, సోషల్ మీడియాలో ప్రస్తుతం మనం చూస్తున్నాము, ముఖ్యంగా ఇప్పుడు ఒక ట్రెండింగ్లో అయిపోయింది శివశక్తిలో టాపిక్ అంతా కూడా.
ప్రతి ఒక్కరిని తీసుకొచ్చాడు కూర్చోబెట్టి శగమ్మ కూడా కరెక్టేనా, లేకపోతే ఇక్కడ దేవుడు రావడం కరెక్టేనా, అసలు దేవుడు వస్తాడా లేదా అనేది శివశక్తుల గురించి చాలా రకాలుగా తెలియ తెలియని వాళ్ళు, తెలిసిన వాళ్ళు కూడా రకరకాలుగా మాట్లాడుతూ ఉన్నారు. సో నేను వాటి అన్నిటి గురించి ఈరోజు మనకు మన ఛానల్ ద్వారా కొంత క్లారిటీ, అంటే చాలా వరకు క్లారిటీ మనము మన తెలియజేస్తూ ఉంటాము. సో నాకు ఈ శివశక్తుల గురించి పూర్తయిన క్లారిటీ నాకు తెలియదు కాబట్టి నేనైతే ఈరోజు మన ట్రాన్స్జెండర్ అధ్యక్షురాలు ఎల్లమ్మ గారి దగ్గరికి రావడం జరిగింది. ఎందుకంటే తను శివశక్తులతో వాళ్ళతో పాటు తను ఎక్కువ వర్క్ చేస్తూ ఉంటారు కాబట్టి, వాళ్ళతో ఎక్కువ ఉంటూ ఉంటారు కాబట్టి, సో తన అధ్యక్షురాలు కాబట్టి, ట్రాన్స్జెండర్ అధ్యక్షురాలు కాబట్టి, సో తన ద్వారా అన్ని విషయాలు తెలుసుకొని మనము ఇవన్నీ అసలు కరెక్టేనా కాదా, ఇలా సోషల్ మీడియాలో రావడం కరెక్టేనా కాదా అనేది తొందరగా తెలుసుకుందాం రండి. అత్తయ్య నమస్తే. అత్తయ్య పాంపడితి సో ఈరోజు మళ్ళీ ఒక ఇప్పుడు సోషల్ మీడియాలో ట్రెండింగ్గా మారిపోయింది.
నమస్తే. జీతేరో.
సో మీరు ట్రాన్స్జెండర్ అధ్యక్షురాలు కాబట్టి సో అందరికీ కూడా ఈ విషయం పట్ల క్లారిఫికేషన్ ఇవ్వాలి కాబట్టి సో మన బాధ్యత అని చెప్పేసి అనేసి నేను ఈరోజు మీ దాకా రావడం జరిగింది. ప్రస్తుతం ఇప్పుడు ఎందుకంటే నేను మీరు శివశక్తులతో కానీ జోగినీలతో కానీ మీరు ఎక్కువ చౌదరీస్ చేసేటప్పుడు కానీ తర్వాత వాళ్ళతో ఎక్కువ ర్యాపో ఉంటుంది మీది, అంటే వాళ్ళ యాక్టివిటీస్లలో కూడా మీరు కూడా ఒక భాగస్వాములు అని చెప్పేసి నేను చూశాను, విన్నాను కూడా. సో చాలామంది కూడా శివశక్తి జోగిని లైఫ్ స్టైల్లో కూడా మీరు కూడా భాగస్వాములు, వాళ్ళ లైఫ్ స్టైల్ని ముందుకు తీసుకురావడానికి మీరు ఒక భాగస్వాములు అని చెప్పేసి అన్నప్పుడు సో ఈ విషయం మీ పట్ల కూడా ఒకసారి మీరు కూడా మాట్లాడితే బాగుంటుందని చెప్పేసి నేను ఈరోజు మీ దాకా రావడం జరిగింది అత్తయ్య. ఏంటంటే స్టూడియోలలో శిగ మూగడము అండ్ ఎవరిని పడితే వాళ్ళని తీసుకొచ్చి ఇంటర్వ్యూస్ చేయడము, ఆ తర్వాత నిజంగా మీకు దేవుడు వస్తుందా రాదా అని చెప్పేసి అని వాళ్ళని అడగడము, అంటే శివశక్తులకి జోగిని లైఫ్ స్టైల్కి ఒక చరిత్ర అనేది ఉన్నది. అది ఇప్పుడు వచ్చిన స్టోరీ కాదు అది. సో అది కొంచెం మీరు ఎక్స్ప్లెయిన్ చేస్తారా అత్తయ్య? అది
thank you స్నేహ, మంచి సబ్జెక్ట్తో మళ్ళీ వచ్చావు. నువ్వు ప్రతిసారి ఏదో ఒక మెయిన్ ఇష్యూతో నా దగ్గరికి వస్తూ ఉంటావు.
అవును.
అదే నేను కూడా యూట్యూబ్లలో చూస్తున్నాను ఇప్పుడు, అంటే ఈ శివశక్తుల గురించి, శిగం గురించి అందరు యూట్యూబ్లలో రకరకాల వ్యక్తులతోని రకరకాలుగా మాట్లాడిస్తున్న వాళ్ళు ఆల్రెడీ స్టూడియోలో కూర్చోబెట్టి ఇంటర్వ్యూ కని పిలిచి అక్కడే శిగముగమని నీకు దేవుడు వస్తుందా అని అడగడము, అట్లాగే శివశక్తులు కూడా ఆడ కూర్చున్న వాళ్ళు అప్పటికప్పుడు శిగముగడం అనేటిది చూడడము, దాన్ని యూట్యూబ్లలో కానీ ఇన్స్టాలలో కానీ ఈ సోషల్ మీడియా అంతా కూడా ట్రోల్ చేస్తూ రకరకాలుగా దాన్ని మాట్లాడడం అనేది నాకు కొంచెం బాధ కలిగించింది. ఎందుకంటే నువ్వు అన్నట్టుగా నాకు నాకు శివశక్తి కమ్యూనిటీతో కూడా మంచి ర్యాపో ఉంది. నేను శివశక్తి కమ్యూనిటీతో కూడా చాలా ఫ్రెండ్లీగా ఉంటాను.
అవును.
నేను ఒక శివశక్తిలాగా ఉంటాను. ఒక అందరి పెద్దవాళ్ళతోని చిన్నవాళ్ళతోని వాళ్ళ ఇష్యూస్ గురించి నాకు బాగా తెలుసు. అట్లాగే వాళ్ళ భక్తి తెలుసు, వాళ్ళ బాధలు తెలుసు నాకు, వాళ్ళ పూజలు తెలుసు, వాళ్ళ అన్నీ కూడా నాకు తెలుసు. కాబట్టి నేను చెప్తున్నాను నాకు తెలిసినంత వరకు.
వాళ్ళంతా అంతా నాకు తెలుసని నేను అనట్లేను, కానీ నాకు తెలిసిన వరకు ఏంటంటే శివశక్తి అనే కల్చరు ఇప్పటి నుండేం లేదు, కొత్తగా వచ్చింది ఏం కాదు. మనం చూస్తున్నదే ఈ శివశక్తి విధానం అని మనకు అనుకోకూడదు. మనకు తెలియక ముందు పూర్వం నుండి కూడా చరిత్రలలో కూడా అప్పుడు వేరు వేరుగా పిలిచేవారు, కానీ ఇప్పుడు శివశక్తులుగా మనం పిలుచుకుంటున్నాము. అప్పుడు వాళ్ళు ఆ కొంతమంది సోది చెప్తామని వచ్చేవాళ్ళు ఉండేవాళ్ళు, ఇంకొంతమంది జోగినిలుగా ఉన్న వాళ్ళు ఉన్నారు, ఆ తర్వాత శివశక్తులుగా ఉన్న వాళ్ళు ఉన్నారు. వీళ్ళ చరిత్ర అనేది చాలా గొప్పది. అంటే వీళ్ళ భావము, వీళ్ళ భక్తి అనేది కూడా చాలా గొప్పగా ఉంటుంది. అమ్మవార్లు వాళ్ళ వంటి మీదికి వస్తారు, అమ్మవార్లను ఆవహింపజేసుకుంటారు. నిత్యం వాళ్ళు ఇంట్లో కానీ ఆ గ్రామ దేవతలకు కానీ వాళ్ళు పూజలు చేస్తూ వాళ్ళ భక్తిని చాటుకుంటూ ఒక ఆ విధానంతో బ్రతుకుతూ ఉంటారు. అది మనం చాలా చూసాము ఇప్పటి వరకు. అంటే పెద్ద పెద్ద మనకు తెలి నాకు తెలిసిన దాంట్లో చాలా పెద్దవాళ్ళ నుంచి చూసుకుంటూ వస్తున్నాను. ఇప్పుడు ఇప్పుడు వచ్చిన ఈ జనరేషన్, ఇప్పుడు వస్తున్న వాళ్ళు కొంత దాన్ని వేరు వేరు విధంగా తీసుకెళ్లడము, అది చూసే జనాలకు కాస్త ఎగతాళి అనిపించి వాళ్ళను ఈ పిలిచి యూట్యూబ్లలో కూర్చోబెట్టి ఇంటర్వ్యూలు చేసి ఎగతాళి చేస్తున్నారు. ఇది నాకు చాలా బాధ అనిపిస్తుంది. ఆ నేను ఇక్కడ ఏమంటున్నానంటే రెండు రకాల, అంటే శివశక్తులు చేస్తున్న విధానము కరెక్ట్, యూట్యూబ్లోకి వచ్చి ఇంటర్వ్యూస్ ఇచ్చి వాళ్ళు ఇష్టానుసారంగా మాట్లాడడము నేను దాన్ని కరెక్ట్ అని నేను అనట్లేను, అది కూడా ఖండిస్తున్నాను. అట్ the same time యూట్యూబ్లో కూడా యూట్యూబర్స్ కూడా నేను ఒకటి అంటున్నాను, శివశక్తులు అనే వాళ్ళు వాళ్ళు ఒక విధానంతో, ఒక కల్చర్తో, ఒక పద్ధతితో బతుకుతున్న వాళ్ళను మన వ్యూస్ పెంచుకోవడానికో లేదా మన ఛానల్ పాపులారిటీ అవ్వడం కోసమో ఎవరినో ఒకరిని శివశక్తి అని తీసుకొచ్చి మన ఛానళ్ళలో కూర్చోబెట్టి వాళ్ళని వింత వింత ప్రశ్నలు వేసి, వాళ్ళు భక్తితో కూడుకున్న వాళ్ళు, వాళ్ళు అమ్మవారిని పూజించుకునే వాళ్ళు, వాళ్ళ పూజల విధానం మీకు తెలుసో తెలవకనో కావాలనో వాళ్ళను అప్పటికప్పుడు మీరు దేవుడు చెప్పండనో, ముందు వాళ్ళకి ప్రిపరేషన్ చేసి చెప్తున్నారో, ముందుగానే వాళ్ళతో క్వశ్చన్లు ఇలా అడుగుతామని చెప్పి చేస్తున్నారో తెలియదు, కానీ ఇది చాలా తప్పు. యూట్యూబర్స్ కూడా ఒక శివశక్తి అనే వాళ్ళు కూడా ఒక వ్యక్తి, వాళ్ళ మనుషులు, వాళ్ళకి రైట్స్ ఉన్నాయి, వాళ్ళకి ఇష్టం వచ్చినట్టుగా వాళ్ళు ఇష్టం వచ్చిన మతాన్ని ఎంచుకోవచ్చు, వాళ్ళు ఇష్టం వచ్చిన దేవుణ్ణి పూజించుకోవచ్చు, వాళ్ళు ఇష్టం వచ్చిన ఆచార వ్యవహారాలను పాటిస్తూ వాళ్ళు జీవించవచ్చు. వాళ్ళ జీవితాన్ని తీసుకొచ్చి నువ్వు యూట్యూబ్లలో కూర్చోబెట్టి వాళ్ళని ఏదేదో ప్రశ్నలు వేస్తూ కించపరిచేలాగా మాట్లాడే రైట్ యూట్యూబర్స్కి లేదని నేనైతే అంటున్నాను. వాళ్ళు యూట్యూబర్స్ వాళ్ళు ఎలా రిసీవ్ చేసుకుంటారో కానీ నేనైతే ఇదొక వ్యక్తిని, ఒక కల్చర్ను, ఒక విధానాన్ని మీరు ఎగతాళి చేసేలాగా నాకు అనిపిస్తుంది. కాబట్టి నేనైతే దీన్ని పూర్తిగా ఖండిస్తున్నాను. యూట్యూబర్స్ అయినా సరే మీరు శివశక్తులు అనే వాళ్ళు ఒక గోప్యంగా వాళ్ళ అమ్మవార్ల రూపంలో వాళ్ళు ఇక్కడ జాతరలు జరిగిన టైంలో, బోనాల పండుగల టైంలో ఎక్కడెక్కడైతే మనము ఈ సమ్మక్క సారలమ్మ జాతర అంటాము, వేములవాడ రాజరాజేశ్వరి కానీ మనకి ఏడుపాయల జాతర కానివ్వండి, ఐలవోని మల్లన్న టెంపుల్ కాడ, కోమరవెల్లి దగ్గర, అంటే ఇలా మనకి కొన్ని కొన్ని ముఖ్యమైన దేవాలయాల దగ్గర శివశక్తులతోనే ఎక్కువగా పద్ధతులు అక్కడ చూస్తుంటాము.
అవును.
వాళ్ళు ఎక్కువ జనాలను గ్యాదర్ చేస్తారు. అన్ని రకాలుగా వాళ్ళు మన హిందూ సాంప్రదాయాన్ని వాళ్ళు డెవలప్ చేయడానికి వాళ్ళకు తెలిసినంతలో వాళ్ళు ప్రచారం చేస్తూ ఉన్నారు. బట్ అలాంటి వాళ్ళను ఈరోజు యూట్యూబ్లలో కూర్చోబెట్టి ఇలా కించపరిచి ఇలా బాధ పెట్టడం అనేది నాకైతే బాధ కలిగిస్తుంది.
ఇప్పుడు మరి అదే మీరు ఇప్పుడు యూట్యూబర్స్ అలా అడగడం అడగడం తప్పు అని చెప్పేసి అంటున్నారు. సో అలా మాట్లాడడం కూడా తప్పు అని చెప్పేసి అని అంటున్నారు. అందరిది ఇందులో ఇప్పుడు మరి శివశక్తులు అనేవాళ్ళు అసలు మరి ఈ స్టూడియోస్లో శివ శిగ మోగడం అనేది కరెక్ట్ అని మీరు అనుకుంటున్నారు?
అంటే స్నేహ, నేను యూట్యూబర్ది తప్పు అని పదం వాడలేదు.
హ్మ్.
వాళ్ళకి స్వేచ్ఛను భంగం కలిగించే రైట్ మీకు లేదు అంటున్నాను.
ఓకే. ఓకే.
యూట్యూబ్లు తప్పు, యూట్యూబ్లో ఇంటర్వ్యూస్ తీసుకోవడం తప్పు అనట్లేదు.
హ్మ్.
ఇంటర్వ్యూకి ఒక ఒక విధానం ఉంది, ఒక లిమిట్ అనేది ఉంటుంది.
అవును. హ్మ్.
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నేను మనం మాట్లాడుకుందాం, సౌందర్య అనే అమ్మాయిని ఒక ఇంటర్వ్యూలో కూర్చోబెట్టారు.
అవును. హ్మ్.
తను శివశక్తి అని మరి తనకి ఎట్లా తెలిసిందో ఆ ఛానల్ వాళ్ళకి వీళ్ళకి వాళ్ళకి ఏం పెరిగిందో వాళ్ళు పిలిచారో మాట్లాడడానికని పిలిచారు. పిలిచి ఆమెను ఆమెకు సంబంధించిన వ్యక్తిగత విషయాలను మీరు ఇంటర్వ్యూస్ తీసుకోవచ్చు, లేదా ఇంకేమన్నా దేవుడికి సంబంధించిన విషయాలు అడగాలంటే అడగొచ్చు, లేదా ఏ అమ్మవారు వస్తుంది మీకు అనొచ్చు, ఇంకేమన్నా ప్రాబ్లం ఉందని అడగొచ్చు. అంటే యూట్యూబ్ నుంచి అన్ని చెడే జరుగుతున్నాయి అని నేను అనట్లేను, కానీ చాలా యూట్యూబ్ ద్వారా మంచి కూడా జరుగుతుంది.
హ్మ్.
కానీ ఆ సౌందర్య అనే ఒక ఆ శివశక్తి ఒక అమ్మాయిని కూర్చోబెట్టి తనను అడిగిన ప్రశ్నలు తనతో అక్కడే శిగం చెప్పేయడం, తను కూడా వెంటనే రియాక్ట్ అయ్యి నాకు దేవుడు వస్తుంది ఇక్కడ అమ్మవారు వస్తుంది అని చెప్పి ఆ అమ్మాయి కూడా దేవుడు చెప్పడము, ఆ తర్వాత అది టోటల్గా శివశక్తి కమ్యూనిటీ మీద ఎఫెక్ట్ పడింది.
ఆ! చాలా వరకి.
అంటే ఒక వ్యక్తితోని చేసిన ఒక్క ఇంటర్వ్యూలో జరిగిన ఈ ఇష్యూను టోటల్ అందరు అంటే సొసైటీ జనరలైజ్ చేసి శివశక్తి అందరి కమ్యూనిటీ మీద కూడా మాట్లాడడం జరిగింది.
హ్మ్.
అందుకోసమని నేను అంటున్నాను, యూట్యూబ్లో ఇంటర్వ్యూ చేయడం నేను తప్పు అనట్లేను, యూట్యూబ్లో అది తప్పు అని నేను అనట్లేను, కానీ చేసే విధానము, అడిగే ప్రశ్నలు కొంచెం పద్ధతి అనేది ఉంటే బాగుంటుంది. తోటి వారిని అంటే వాళ్ళ కల్చర్, ఇప్పుడు శివశక్తి అనేది నాటే ఒక వ్యక్తి కాదు, అక్కడ అక్కడ ఒక కల్చర్కి సంబంధించిన ప్రశ్నలు అడుగుతున్నప్పుడు అది ఎంత ఎఫెక్ట్ పడుతుందని కనీసం ఆలోచించాలి కదా.
అవును.
నేను అలా చేసి చెప్తున్నాను. నువ్వన్నట్టుగా ఫేక్ శివశక్తిస్ అనేవాళ్ళు, ఒరిజినల్ శివశక్తిస్ అనేవాళ్ళు, ఇది నేను డిఫెన్స్ అంటే ఇదేదో వివరణ నేను ఇవ్వలేను, వీళ్ళు పలానా వాళ్ళు ఫేక్ పలానా వాళ్ళు ఒరిజినల్ అని నేను చెప్పలేను. కానీ ఈ శివశక్తి అనేది ఒక కల్చర్. ఇది అమ్మవారిని వచ్చిన వాళ్ళను, అమ్మవారిని పూజించే వాళ్ళను, అమ్మవారి భక్తి భావాలతోని అమ్మవారి ఆ పూజలో బ్రతికే వాళ్ళు వాళ్ళకి వాళ్ళు శివశక్తిగా ఐడెంటిఫై చేసుకొని, లేదా శివశక్తి కల్చర్ ఉంటుంది ఒకటి, అది చాలా పెద్ద కల్చర్.
హ్మ్.
అంటే చాలా మందికి తెలియదు ఊరికే శివశక్తి ఎలా ఎలా అవుతారు, ఎవరు అవుతారు, ఎందుకు అవుతారు అనేది చాలా మందికి తెలియదు.
అవును.
నాకు తెలిసినంతలో వాళ్ళదొక మంచి ఆచారం, వాళ్ళదొక మంచి వ్యవస్థ ఉంది శివశక్తులకు. వాళ్ళది ఇప్పుడు ఎవరైతే గురువు శిష్యుల మధ్యలో జరిగే వ్యవస్థ అది. అది ఊరికే ఏదో ఇప్పుడు ఒకరు శివశక్తి అయిపోయారు అని ఊరికే అనరు. ఇప్పుడు వాళ్ళకి నిజంగా అమ్మవారు వస్తుంది, దేవుడు వస్తుంది, శివశక్తి లాగా బ్రతకొచ్చు తననేది వారికి సంబంధించినటువంటి గురువు వాళ్ళని ఐడెంటిఫై చేస్తారు. ఆ ఆ గురువు వాళ్ళకి అంటే కొన్ని కొన్ని ప్లేస్లలో వేరు వేరు విధానంగా శిష్యులను చేసుకుంటున్నారు. కొన్ని ప్రాంతాలలో లింగం కాయ కట్టడం అంటారు, లింగం కాయ కట్టి శిష్యులను చేసుకుంటారు. ఇంకా కొన్ని ఆ ప్లేస్లలో తలబండారేయడం అంటారు. అంటే వాళ్ళ వాళ్ళ ఇండ్లల్లో, గురువు ఇండ్లల్లో కానీ, లేదా శిష్యుని ఇంటి దగ్గర కానీ, లేదా ఏదైనా టెంపుల్ దగ్గర కానీ వాళ్ళు పండగలు చేసిన టైంలో అందరి సమక్షంలో విత్ వాళ్ళ ఫ్యామిలీతో సహా, అంటే ఎవరైతే ఇప్పుడు శివశక్తి అని వాళ్ళు ఆ చేస్తున్నారో వాళ్ళ ఫ్యామిలీ, మళ్ళీ ఈ బండారి వంశం అంటే శివశక్తుల గుంపు, పెద్దవాళ్ళు చిన్నవాళ్ళు అందరూ ఉన్న కలిసిన సమయంలో తల బండారి వేయడం లేదా లింగంకాయ కట్టడం లాంటివి చేసి వాళ్ళని శిష్యులను చేసుకుంటారు. అంటే ఈ వ్యవస్థలో ఆ ఊరికే ఫేక్ శివశక్తి వస్తారు అని మనం అనుకోలేం అంత ఈజీగా.
అవును.
కాకపోతే వాళ్ళు ప్రవర్తించుతున్న విధానమో, వాళ్ళు చెప్తున్న విధానమో, వాళ్ళు చేస్తున్న ఇంకేదన్నా దాన్ని బట్టి వీళ్ళు ఒరిజినల్ కాదేమో అని అనుకోవడానికి అవకాశం ఉండొచ్చేమో. కానీ ఇక్కడ ఈ ఒరిజినల్ ఈ డూప్లికేట్ అనేది మన నేనైతే దాన్ని వివరణ నేనైతే చెప్పలేను. వీళ్ళు ఒరిజినల్ వీళ్ళు డూప్లికేట్ అని చెప్పడానికి, ఫేక్ అని చెప్పడానికి లేదు. ఆ మీరన్నట్టుగా ఈ ఇంటర్వ్యూస్ ఇచ్చిన వాళ్ళందరూ ఫేక్ అయి ఉండొచ్చా లేదా పాపులారిటీ కోసం అయి ఉండొచ్చా అంటే వాళ్ళు ఏ కోణంలో వచ్చి ఇంటర్వ్యూస్ ఇస్తామనుకున్నారో, వాళ్ళు ఏం ఎక్స్పెక్ట్ చేసి వచ్చారో కానీ ఆ అనుకున్నదే జరుగుతుందా లేదా మనం చూస్తున్నాం. అది టోటల్ శివశక్తి కమ్యూనిటీ మీద ఎఫెక్ట్ పడుతుంది. కాబట్టి నేను శివశక్తులకు కూడా అదే చెప్తున్నాను. అంటే మన శివశక్తి కమ్యూనిటీకి మంచి సాంప్రదాయము, మంచి పద్ధతి, మంచి విలువలు ఉన్నాయి, మంచి ఆచార వ్యవహారాలు ఉన్నాయి. ఈ బండారి కులానికి ఒక మంచి ప్రాముఖ్యత ఉంది. దీన్ని అనవసరంగా ఏదో పాపులారిటీ కోసం ఆశించి ఏదో మనం ఇంకా గొప్పగా అవుతామని చెప్పుకొని ఏదేదో మనం యూట్యూబ్ల దగ్గరనో లేదా మీడియా ఛానళ్ళ దగ్గరనో ఇంకెక్కడ సోషల్ మీడియా మీడియాలో కూర్చొని ఎక్కడ పడితే అక్కడ దేవుడు చెప్పడాలు, లేదా మనం దేవుడు చెప్పిన ప్రతిదీ వీడియో తీసి ఇన్స్టాలలో పోస్ట్ చేయడాలు ఇవన్నీ చెయ్యకూడదు దయచేసి. చేయడం వలన మనం చెప్పే ప్రతి శిగాన్ని, మనం అమ్మవారు వచ్చిందాన్ని మన పక్కన ఉన్న వాళ్ళు లేదా మనమే తీయించుకోనో దాన్ని ఒక వీడియో చేసి ఇన్స్టాలలో పోస్ట్ చేయడము, ఫేస్బుక్లలో లేదా ట్విట్టర్లో ఇంకెక్కడెక్కడెక్కడో స్టేటస్ పెట్టుకోవడం అన్నీ చేయడం వల్ల ఏం జరుగుతుందంటే ఇప్పుడు సమాజము అది దాన్ని ట్రోల్ చేస్తుంది. ఇప్పుడు అందరూ నువ్వు చెప్పిన ఆ ఫ్లో, ఆ అమ్మవారి విధానాన్ని ఎదుటి వాళ్ళు వాళ్ళు మిమిక్రీ చేస్తున్నారా, ఇంకేం చేస్తున్నారా, అందరు కామన్ గా జనరల్ వాళ్ళు కూడా అలా చేస్తున్నారు. అంటే ఇది చాలా చిన్న చూపు అయిపోతుంది. అంటే మన పద్ధతిని, మన ఆచారాన్ని, మన అమ్మవారిని మనమే కించపరుచుకుంటున్నాం ఈ సోషల్ మీడియాలో వేసుకొని. మనకి మొదటి నుంచి శివశక్తులకు ఒక పద్ధతి, ఒక గోప్యత ఉన్నది. అది అది పాటిస్తే మంచిదని నేను అనుకుంటున్నాను.
ఇక్కడ బోనాలు ఎత్తుకొని ఒకళ్ళు ఒక రకమైన విన్యాసాలు చేస్తే ఇంకొకరు ఇంకొక రకమైన విన్యాసాలు, వాళ్ళతో నేను వాళ్ళకంటే నేను ఇది, వీళ్ళకంటే నేను చూయించుకోవడానికి ఏదో సంథింగ్ మనం ఏదో చూయించుకోవడానికి మనం ఏదో చేస్తున్నాం. కానీ అది చేసిన దాన్ని మళ్ళీ వీడియోల రూపంలో, మళ్ళీ ఇన్స్టాలలో, మళ్ళీ ఫేస్బుక్లలో చేయడం వలన ఇది మనల్ని మనం తగ్గించుకున్నట్టు అవుతుంది. దీనివల్లనే జనరల్ పాపులేషన్ కానీ, మీడియా కానీ, డిపార్ట్మెంట్స్ కానీ మనల్ని తక్కువ అంచనా వేస్తున్నాయి. కాబట్టి నేను శివశక్తి కమ్యూనిటీకి రిక్వెస్ట్ చేసి చెప్తున్నాను, దయచేసి మన పద్ధతులను, శివశక్తులకు సంబంధించినటువంటి ఈ ఆచారాన్ని, ఈ పద్ధతులను, ఈ జీవన విధానాన్ని, ఈ అమ్మవార్ల పూజలను, ఈ సిగము వచ్చే విధానాన్ని ఎక్కడ కూడా సోషల్ మీడియాలో రాకుండా చూసుకుంటే అది మనకి గొప్ప ఆ విలువను పెంచుతుంది. కాబట్టి ఆ పద్ధతులను మన పెద్దవాళ్ళు ఉన్నారు శివశక్తి కమ్యూనిటీలో, చౌదరులు అంటారు, పెద్దవాళ్ళు అంటారు, గురువులు అంటారు, మీరందరూ కూడా కొంచెం దీని మీద బాధ్యత తీసుకొని అలాంటివన్నీ కూడా తగ్గిస్తే, రాకుండా చూస్తే బాగుంటుంది. మనము మన సో ఇన్స్టాలలో వేసిన విధానాన్ని చూసి యూట్యూబర్లు కానివ్వండి, మీడియా వాళ్ళు కానివ్వండి, మన మీద ఈ రకంగా ఇంటర్వ్యూలు చేయడము లేదా మన గురించి ఇంకా తప్పుడుగా ప్రచారం చేయడం అనేది జరుగుతుంది. కాబట్టి అది తగ్గించుకొని ఉంటే బాగుంటుంది అనేది నేను మన శివశక్తి కమ్యూనిటీకి రిక్వెస్ట్ చేసి చెప్తున్నాను.
అంటే ఇప్పుడు అంటే ఇప్పుడు టాపిక్ వచ్చింది కాబట్టి అడుగుతున్నా అత్తయ్య, చాలామందికి తెలియదు, అంటే వ్యూస్ కోసం అడుగుతున్న ఈ విషయం. చౌదరీస్ అంటే ఏంటి అసలు? శివశక్తులు అంటే ఇప్పుడు మీరు గురువు అంటే పెద్దవాళ్ళని గురువుగా ఎన్నుకుంటాము, వాళ్ళు బొట్టు పెట్టడం అది చేస్తామని. అసలు చౌదరీస్ అంటే ఏంటి అసలు?
చాలా మందికి ఉన్న డౌట్ అయి ఉండొచ్చు. నాకు కూడా స్టార్టింగ్లో ఈ చౌదరీస్ గురించి అనేది నాకు తెలియదు. కానీ నేను ఎప్పుడైతే మన శివశక్తి కమ్యూనిటీతో ర్యాపో పెరిగిందో, వాళ్ళతో కలిసి తిరుగుతున్న టైంలో నాకు ఈ చౌదరీల గురించి పెద్దవాళ్ళు చెప్పారు. అంటే ఇక్కడ చౌదరి అనేది కుల పెద్దలు అంటారు కదా.
ఓకే ఓకే
ఇప్పుడు కుల పెద్దలు అనే ఒక వ్యవస్థ ఉంటుంది కదా, ప్రతి ఒక్క కులానికి ఒక పెద్దవాళ్ళు ఉంటారు. ఆ కల్చర్ను కాపాడేవాళ్ళు, వాళ్ళకు మంచి చెడులు చెప్పేవాళ్ళు, గతం మన ఎలా ఉండేది మన చరిత్ర, దాన్ని మనం ఎలా తీసుకెళ్లాలని చెప్పేవాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు పెద్దవాళ్ళు ఉంటారు. ఇప్పుడు వాళ్ళను తెలిసిన అన్ని తెలిసిన వాళ్ళను, కమ్యూనిటీని అన్ని రకాలుగా ముందుకు తీసుకెళ్లే వాళ్ళను, కమ్యూనిటీకి ధైర్యం ఇచ్చే వాళ్ళను, కమ్యూనిటీకి సపోర్టివ్గా ఉండే వాళ్ళను ఆ బండారి కులంలో ఉన్నటువంటి ఆ శివశక్తి కమ్యూనిటీలో ఉన్నటువంటి అలాంటి వాళ్ళను ఆ పెద్ద మనుషులుగా ఎన్నుకోవడం జరుగుతుంది. ఆ పెద్ద మనుషులనే ఆ కల్చర్లో చౌదరులు అనే పదాలతో పిలుస్తారు. దాన్ని వాళ్ళు ఒక ప్రాసెస్లో తీసుకుంటారు. చౌదరి అని ఎంచుకునే విధానం కూడా అంత ఈజీగా ఉండదు మనకున్న అనుకున్నట్టుగా. ఆ బండారి కులంలో ఆ ఆ ప్రదేశంలో ఉన్నటువంటి ఆ శివశక్తులను ఆ అందరినీ కలిసి కన్సల్ట్ అయ్యి ఆ ఏరియాలో ఉన్నటువంటి ఎవరైతే శివశక్తుల బాగోగుల గురించి కానీ, మంచి చెడుల గురించి కానీ సీనియర్ సీనియారిటీ కూడా తీసుకొని వాటన్నిటిని బేస్ చేసుకొని చౌదరులను చేయడం అనేది జరుగుతుంటుంది.
ఓకే, అంటే చౌదరీస్ అంటే ఈ విధంగా ఒక పద్ధతి, విధి విధానాలు ఈ విధంగా ఉంటాయి అన్నట్టు. సో అత్తయ్య చాలా వరకు క్లారిఫికేషన్ ఇచ్చారు. ముఖ్యంగా సోషల్ మీడియాలో వస్తున్న ఆహ్, శివశక్తుల పైన వస్తున్న ఏవైతే ట్రోలింగ్స్ ఉన్నాయో వాటి గురించి ఆపేయమని చెప్పేసి అండ్ జాగ్రత్తలు శివశక్తులకి ఏ విధంగా అన్నీ ఎక్స్ప్లెయిన్ చేశారు. ఫైనల్గా నేను ఒకటి అడగాలనుకుంటున్నా అత్తయ్య, అంటే చాలా మందిలో డౌట్ ఇది. అంటే ఇప్పుడు జనాలకు ఒక క్లారిఫికేషన్ కావాలంటే మరి మీరు చేసింది కరెక్టేనా, మేము ఇలా చేస్తున్నామని చెప్పేసి వాళ్ళు మనల్ని అడిగినప్పుడు వాళ్ళకి మనం క్లారిటీగా ఇవ్వాలి. మీరు చెయ్యొద్దు ట్రోలింగ్స్ అని చెప్పేసి వాళ్ళకి మనం అంటున్నాం, మీరు చెప్పారు చేయొద్దు అని చెప్పేసి అనేది. సౌందర్య కానీ ఆ తర్వాత రౌడీ రాకేష్ కానీ యూట్యూబ్లలో మాట్లాడతాను. ముఖ్యంగా రౌడీ రాకేష్ను తర్వాత వచ్చేసి సౌందర్య గారు. రౌడీ రాకేష్ ఒక దాంట్లో మ్యాజిక్ చేయడం అది చేయడం జరిగింది. తర్వాత వచ్చేసి సంజన అనే అమ్మాయి ఆమె యూట్యూబ్లో వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు అక్కడే ఆమె శిగమూగి ఆమె చెప్పడం ఒకటి, ఈ సౌందర్య ఒకటి. ఇంకా కొంతమంది లేడీస్ కూడా ఈ మధ్య షిగాలుకి దాంతోనే అది చేయడం ఇది చేయడం, నువ్వేంది నేనేంది అని చెప్పేసి అని మాటలు జరుగుతున్నాయి. రౌడీ రాకేష్ కానీ ఈ సౌందర్య కానీ ఈ సంజన కానీ వీళ్ళు చేస్తే కరెక్టే అంటారా మరి మీరు?
స్నేహ, నేను ఇక్కడ వ్యక్తులు ఎవరు ఏంటిది అనేది అయితే నేను మాట్లాడాను. ఇక్కడ ఎవరైనా కానీ నేను అనేది ఇంతకు ముందే చెప్తున్నాను, ఇక్కడ శివశక్తిలాగా నిజమైన శివశక్తులాగా మీరు బ్రతకాలి, బ్రతుకుతున్నారు, బ్రతుకుతాం అనుకున్నప్పుడు ఖచ్చితంగా శివశక్తి కల్చర్లో ఒక విధి విధానం ఉంది, ఒక కట్టుబాట్లు ఉన్నాయి, ఒక పద్ధతులు ఉన్నాయి.
ఉమ్. ఉమ్.
అది చాలా పురాతనం నుంచి వస్తున్నటువంటి ఆచారం కాబట్టి అది దానికి అనుగుణంగా బ్రతకడమే అసలైన విధానం.
ఉమ్.
నేను అందుకే ఇంతకుముందు చెప్పాను, ఎవరైనా సరే ఇలా ఫేమ్ కోసమో నేనేదో గొప్ప అని చూపించుకోవడం కోసమో ఇలా ఏదో మ్యాజిక్లు చేసేసి లేదా ఏదో ఆ ఇంద్రజాలం మాయాజాలం చేసేసి నేనేదో గొప్ప అయిపోతా అనుకోవడం అది తప్పు.
ఉమ్.
అది మన శివశక్తి కల్చర్లో అసలు భాగమే కాదు. మనము ఎక్కడ మన ఇంట్లో కానీ లేదా గ్రామ దేవతలను కానీ మనం ఒక పద్ధతి ప్రకారంగా పూజించుకుంటూ మనం మన వంటి మీదకి అమ్మవారు ఏ టైంలో ఏ ప్లేస్లో ఎక్కడ వస్తుందో అది దాన్ని బట్టి మనం లైఫ్ను లీడ్ చేస్తున్న వాళ్ళం. కాబట్టి ఇదైతే నేను కరెక్ట్ అని నేను అనట్లేదు, నేను వాళ్ళని సమర్థించడం లేదు. నువ్వు అన్నట్టుగా నేను వాళ్ళని యూట్యూబ్లలో మాత్రమే చూశాను, నాకు అప్పటికి కూడా అది దాన్ని ఎప్పటి నేను దాన్ని పూర్తిగా ఖండిస్తున్నా. అలాంటి వాళ్ళు అసలు శివశక్తి కమ్యూనిటీ అలాంటి వాళ్ళను సహించదు. మనం కూడా చూసాం కొన్ని.
అవును. అవును.
వెంటనే ఇప్పుడు సౌందర్య మీద వెంటనే ఆ కమ్యూనిటీకి సంబంధించిన వాళ్ళు యాక్షన్ తీసుకున్నారు, రౌడీ రాకేష్ కు సంబంధించిన వాళ్ళు కూడా యాక్షన్ తీసుకున్నారు.
ఉమ్.
ఎవరో యాక్షన్ తీసుకునే దాకా కూడా వద్దు. దయచేసి నేను అనేది ఏంటంటే మనము మన ఆచార వ్యవహారాన్ని రోడ్డు మీదకి ఈడవకండి, దానివల్ల ఏదో గొప్పగా అయిపోతామని అనుకోకండి. ఒక వ్యక్తిగా మనం చేసింది టోటల్ మన కల్చర్ మీద పడుతుంది, మన వ్యవస్థ మీద పడుతుంది. కాబట్టి అలాంటి ఎవ్వరు కూడా చెయ్యొద్దు, చేయడము వద్దు అని నేను చెప్తున్నాను.
ఉమ్.
నువ్వు అంటున్నావు ట్రోల్ చేస్తే తప్ప అని మీరు చెప్పారు అంటే ట్రోల్ చేయడానికి కూడా ఒక పద్ధతి ఉంది స్నేహ.
అదే కదా.
ఇప్పుడు ఎవరినైనా ఒక వ్యక్తి మనోభావాలు దెబ్బతినేలాగా అది యూట్యూబ్ కావచ్చు, మెయిన్ మీడియా కావచ్చు, ఏదైనా కావచ్చు, ఎందుకు చేయాలి మనము?
ఉమ్.
అదే యూట్యూబ్లో మంచి మంచి స్టోరీస్ చెప్పారు, అదే శివశక్తుల గురించి మంచి మంచి ఇంటర్వ్యూస్ కూడా వచ్చాయి.
అవును.
నేను అనట్లేను అందరూ తప్పు అందరూ తప్పుగా అంటున్నారని నేను ఎక్కడ అనట్లేను. కానీ కొంతమంది ఖచ్చితంగా ఇలాంటి కాంట్రవర్సీ ఇష్యూస్ని తీసుకొని అలాంటి వాటిని పెద్దగా చేసుకుంటూ వాళ్ళ ఛానళ్ళల్లో చేస్తూనే మనం చూస్తున్నాం. అలాంటి వాళ్ళు దయచేసి తగ్గించండి. ఎందుకంటే నేను ఇది ఎందుకు చెప్తున్నానంటే శివశక్తి కమ్యూనిటీ అందరూ దీని గురించి చర్చిస్తున్నారు, డిస్కస్ చేసుకుంటున్నారు. ఇది పెద్ద ఉద్యమం లాగా ముందుకొచ్చే ఛాన్సెస్ ఉంది. ఎందుకంటే వాళ్ళ మనోభావాలు దెబ్బతింటున్నాయి. ఎన్నో సంవత్సరాలుగా అనాదిగా వస్తున్నటువంటి వాళ్ళ పద్ధతులను ఈ రోజు రోడ్డుకి ఇచ్చి యూట్యూబర్లు ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడడము. ఇంకొక విషయం స్నేహ, నీకు అసలు మీకు తెలుసో తెలియదో, కొన్ని ఇంటర్వ్యూస్ అయిన తర్వాత ఎక్కడో కొంతమంది ఇంటర్వ్యూస్ ఇచ్చారు, కొంతమంది మాట్లాడారు. కానీ చాలా ప్లేస్లలో దాన్ని బేస్ చేసుకొని ఈ యూట్యూబర్లు వాళ్ళ ఇంటి శివశక్తుల ఇంటి దగ్గరికి వెళ్ళి బ్లాక్మెయిల్ చేస్తున్నారు వాళ్ళని. మనీ డిమాండ్ చేస్తున్నారు, ఎవిడెన్స్ తో సహా ఉన్నాయి మా దగ్గర. మనీ డిమాండ్ చేస్తున్న కేసెస్ కూడా నా దాకా వచ్చాయి. మనీ ఇవ్వకపోతే మీ గురించి బ్యాడ్గా ఇలా చేస్తాం అలా చేస్తాం, మీరు మంత్రాల మాయలా మోసాలు చేస్తున్నారా, మేము ఇలా చూపిస్తాం అలా చూపిస్తామని బెదిరిస్తూ మనీ డిమాండ్ చేస్తున్న ఇష్యూస్ కూడా జరుగుతున్నాయి. ఇదెక్కడదండి? మన మీడియా అనేది ఒక మంచి ఉద్దేశంతో పెట్టుకుంటాం. ఇది యూట్యూబ్ కావచ్చు, ఏదన్నా కావచ్చు. అది దాన్ని మనము ఇట్లా మనకి ఇష్టం వచ్చిన దానిలో ఇట్లా పక్కదారి పట్టించేసి ఇలా బ్లాక్ మెయిల్ చేయడం అనేది కరెక్ట్ పద్ధతి కాదు కదా. కాబట్టి ఇది కొంతమంది చేసేది అందరి మీద ఎఫెక్ట్ పడుతుంది. కాబట్టి చేసేవాళ్ళు మన శివశక్తి కమ్యూనిటీ అయినా ఇలాంటివి తగ్గించుకోవాలి. యూట్యూబర్లు కూడా మీ స్వలాభం కోసమో మీ ఏదో వ్యూస్ కోసమో దయచేసి ఒక పురాతన నుంచి వస్తున్న ఆచార వ్యవహారాలను మీరు ఇబ్బంది పెట్టి దాన్ని ట్రోల్ చేసి ఇంటర్వ్యూస్ చేయకండి. మా మిమ్మల్ని మీ దగ్గరికి వచ్చి మేము అప్రోచ్ అయినప్పుడు ఒక అంశాన్ని మేము మాట్లాడతామన్నప్పుడు మీరు సపోర్ట్ చేయండి. మీ చాలా యూట్యూబ్ ఛానల్స్ కావచ్చు, మెయిన్ మీడియా కావచ్చు, చాలా సపోర్ట్ చేస్తుంది. ఇక్కడి నుంచి అయినా ఇది ఆపేస్తారని అయితే నేను అనుకుంటున్నాను. ఆపేయకపోతే శివశక్తి కమ్యూనిటీ కూడా చాలా గ్రూపులలో చర్చించుకుంటున్నారు. ఇది ఒక ఉద్యమం తీస్తాము, ఇలా డిస్కస్ చేస్తాము, ఇలా దీన్ని ముందుకు తీసుకెళ్తాము, ఇది ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తాము, మా జీవితాల మీద మా కల్చర్ మీద ఎఫెక్ట్ పడుతుందని వాళ్ళు ఒక గ్రూప్ అవుతున్నారు. కాబట్టి ఇదంతా పెద్ద ఇష్యూ కాకుండానే యూట్యూబర్లు కూడా ఈ విషయాన్ని ఇక్కడే ఆపేసి శివశక్తులు కూడా మన పద్ధతిలో మన లిమిట్లో బతికితే బాగుంటుందనేది నేను నా వైపు నుంచి చేస్తున్న రిక్వెస్ట్.
అండ్ రౌడీ రాకేష్ గారు కానీ, తర్వాత వచ్చి సౌందర్య కానీ, ఇలా మేము చేయడం తప్పని చెప్పేసి అనేసి వాళ్ళు అదే మీడియా ముందు, ఏ మీడియా ముందు అయితే వెళ్ళి వాళ్ళు ఇంటర్వ్యూస్ ఇచ్చేస్తారో సో అక్కడే వాళ్ళు మేము క్షమించండి, మేము తప్పు చేసాం ఇక్కడ అని చెప్పేసి అన్నారు. మరి దీని గురించి ఎందుకంటే ఆపేసామని చెప్పేసి అన్నారు కాబట్టి ఇప్పుడు వీళ్ళ మీద మళ్ళీ ఏమైనా పనిష్మెంట్ తీసుకునే అవకాశం ఉంటుందా, లేకపోతే వాళ్ళు క్షమించమని చెప్పేసి అడిగారు, ఇలాంటివి మళ్ళీ పొరపాటు జరగకుండా చూసుకుంటామన్న అన్నారు కదా వాళ్ళు.
ఆ స్నేహ, నేనైతే దాని గురించి నేను మాట్లాడలేను, ఎందుకంటే అదొక సపరేట్ కల్చర్, అది శివశక్తులకు సంబంధించిన ఒక ప్రత్యేక విధి విధానం ఉంది. నేను దాంట్లో జోక్యం చేసుకుని వాళ్ళు ఏం చేస్తారా ఏం చేయరా అనేది నాకు తెలియదు. వాళ్ళకి గురువులు ఉంటారు, వాళ్ళకు ఒక సిస్టమ్ ఉంటుంది, దాన్ని బేస్ చేసుకొని వాళ్ళతో ఎలా మాట్లాడతారా, ఏం చేసినా చెడైతే చెయ్యరు. ఈ పద్ధతిని ఈ విధానాన్ని కాపాడుకోవడం కోసం కొన్ని పద్ధతుల ప్రకారంగా వాళ్ళు దాన్ని ఏం చేస్తారో అది వాళ్ళ ఇష్టం. అది గురువులు చౌదరులు పద్ధ వాళ్ళ బండారి కులం ఉంది, ఆ పద్ధతి ప్రకారంగా వాళ్ళకి ఏం చేస్తారనేది తర్వాత నాకేం తెలియదు. ఆ విషయంలో ఏం జరుగుతుందనేది నేను చెప్పలేను. కానీ అక్కడ చెయ్యి, ఇప్పుడు వాళ్ళు ఎవరైతే సారీ చెప్తున్నారో యూట్యూబ్లో, ఇప్పుడు సారీ చెప్తే ఒక తప్పును ఇంత పబ్లిసిటీ అయిపోయిన తర్వాత ఇప్పుడు సారీ అనేది చెప్పి తప్పైందని చెప్పడము అది మిగతా కమ్యూనిటీ మీద పడ్డ ఎఫెక్ట్ అయితే పోదు కదా, పోదు.
పోదు కదా! అవును. సోషల్ మీడియాలో ఉన్నాం కాబట్టి.
కాబట్టి సోషల్ మీడియాలో అది చాలా వైరల్ అయిపోయినాయి, వైరల్ అయిపోయి ఎక్కడెక్కడో అయిపోయినాయి.
అవును. అవును. హ్మ్.
అది చిన్న పిల్లలు ట్రోల్ చేస్తున్నారు. ఇప్పుడు మనం చూస్తే ఇన్స్టాలలో చిన్న చిన్న పిల్లలు ట్రోల్ చేసి వాళ్ళ వాళ్ళ రీల్స్ చేస్తున్నారు.
అదే చిన్న ఆ! ఇన్‌స్టాగ్రామ్‌లో. అదే.
ఇట్లాంటి స్థితిలో వాళ్ళు ఏదో ఒక సారీ చెప్పేసినంత మాత్రాన అదేదో అక్కడికి అయిపోతుందని నేను అనుకోను. మేబీ వాళ్ళ పద్ధతులలో వాళ్ళు ఏం చేస్తారో ఏంటో అదైతే నేను చెప్పలేను. కానీ ఏది చేసినా ఇక ముందైతే ఇలా జరగకుండా ఉండాలి అనేది అయితే నేను కోరుకుంటున్నాను. నా వైపు నుండి నేను ఖచ్చితంగా నేను కమ్యూనిటీ శివశక్తి కమ్యూనిటీతో కూడా కలిసి ఉంటాను కాబట్టి నేను వాళ్ళకి వ్యక్తిగతంగా కలిసినప్పుడు కూడా మాట్లాడుకుంటున్నాము. ఇప్పుడు నీ ఛానల్ ద్వారా నేను యూట్యూబ్లో ఇలాంటి వీడియోస్ తీస్తున్న వాళ్ళకి కూడా నేను రిక్వెస్ట్ పూర్వకంగా చెప్తున్నాను, దయచేసి ఇది ఇంతటితో ఆపితే బాగుంటుందని అనుకుంటున్నాను.
So, thank you so much అత్తయ్య. జోగిని శివశక్తుల లైఫ్ స్టైల్ గురించి ఎంతో ప్రాధాన్యత ఉన్నది. వాళ్ళకొక పద్ధతులు, విధి విధానాలు ఉన్నాయని చెప్పేసి అనేసి చాలా బాగా తెలియచేశారు. వాటి యొక్క వారి యొక్క కట్టుబాట్లు, విధానాలు కూడా మనం కాపాడాలి, మనం గౌరవించాలని చెప్పేసి అనేసి ఇప్పుడు ప్రస్తుతం సోషల్ మీడియా సోషల్ మీడియాలో ఆహ్, వాళ్ళ పట్ల జరుగుతున్న ఈ ట్రోలింగ్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ
ఈ శివశక్తుల గురించి ఇంత తక్కువ అంచనా అంటే వేస్తున్నారు. నేను నాకు తెలిసి కొన్ని కొన్ని టెంపుల్స్ కానీ కొన్ని కొన్ని జాతరలు కానీ మెయిన్లీ శివశక్తిస్కు మొబిలైజ్ చేయడం వల్లనే ఎక్కువ మంది అవుతుంటారు.
అవును.
అది సమాజంకి అందరికీ తెలుసో తెలియదో, లేదా ప్రభుత్వాలకు కూడా తెలుసో తెలియదో, కానీ ఇప్పుడు అమ్మవారు వారి వంటి మీదకి వచ్చినప్పుడు వారికి దగ్గరికి వచ్చే భక్తులకు వాళ్ళు ఆ టెంపుల్ల గురించి, ఆ అమ్మవార్ల గురించి, ఫర్ ఎగ్జాంపుల్ ఎక్కడో మారుమూల ప్రాంతంలో ఏజెన్సీ ప్రాంతంలో ఉన్న సమ్మక్క సారలమ్మలకు ఈ రోజు ఇంత ప్రాధాన్యత వచ్చింది, ఆసియా ఖండంలోని అతిపెద్ద గిరిజన జాతర అని మాట్లాడుకుంటున్నామంటే అక్కడికి వచ్చే జనాలను మీరు మనం గమనిస్తే అక్కడ శివశక్తి కమ్యూనిటీ, ట్రాన్స్ కమ్యూనిటీ ఎక్కువ మంది ఉంటారు.
అవును. హ్మ్. అవును.
వాటితో పాటు భక్తులు ఉంటారు, ఫ్యామిలీస్ ఉంటాయి. ఒక్కొక్క శివశక్తి కొన్ని వందల మందిని ఆ జాతరకు తీసుకొస్తుంది. అంటే ఇలా ఒక అంటే సమ్మక్క సారలమ్మ జాతరే కాదు, ఇలాంటి కొన్ని ప్రాముఖ్యమైన టెంపుల్స్ లో కూడా వీరి దగ్గరికి వచ్చిన భక్తులకు అమ్మవార్ల గురించి, దేవుళ్ళ గురించి, భక్తి గురించి వాళ్ళు చెప్పి వాటిని విజిట్ చేసి అక్కడ మనం మొక్కులు చెల్లించుకుంటే ఇలా ఉంటుంది, మంచి జరుగుతుందని వీళ్ళు కొంత చెప్పడం వలన ఒక వ్యక్తికి చెప్తే వాళ్ళ ఫ్యామిలీ అంతా వస్తుంది. అట్లా కొన్ని వందల మంది, వేల మంది, లక్షల మంది మొబిలైజ్ అవుతున్నారు. ఇది మనం గమనించట్లేము. ఈ ప్రభుత్వాలకు కానీ ఈ సొసైటీకి కానీ శివశక్తులు అనేవాళ్ళు ఏదో వాళ్ళు బ్రతకడం కోసము, ఈజీగా మోసాలు చేయడం కోసము, డబ్బు సంపాదించడం కోసము ఏదో ఇట్లా అంటారంటారు. కానీ అది అంత ఈజీ కాదు. వాళ్ళు వాళ్ళు బ్రతకడమే కాదు, వాళ్ళు సనాతన ధర్మాన్ని కాపాడుతున్నారు, హిందూ ధర్మాన్ని కాపాడుతున్నారు. వాళ్ళు హిందూ మతం గురించి వాళ్ళు వాళ్ళకి తెలిసిన విధానంలో వాళ్ళు ఒక ముందుకు వెళ్తున్నారు. కాబట్టి ఇదందరం కూడా అర్థం చేసుకొని వాళ్ళ రెస్పెక్ట్ వాళ్ళకి ఇస్తే బాగుంటుంది.
సూపర్ అత్తయ్య, చాలా బాగా వివరించారు. సో చూసారు కదా ఫ్రెండ్స్, ప్రస్తుతం సోషల్ మీడియాలో వారిపైన వస్తున్న ఏవైతే ఈ యొక్క ట్రోలింగ్స్ ఉన్నాయో అవన్నీ ఆపేయాలని చెప్పేసి అని మన లైలా మేడం గారు రిక్వెస్ట్ చేస్తున్నారు. ఇంకొక విషయం ఏంటంటే ఇంతవరకు జరిగిందో జరిగిపోయింది. సో ఎక్కడి నుంచైనా జోగిని శివశక్తుల యొక్క వారి యొక్క విధి విధానాల పట్ల జాగ్రత్తలు వహించాలి. మనము సోషల్ మీడియా ముందు వచ్చే ముందు ఆచితూచి అడుగు పెట్టాలని చెప్పేసి అని తను ఒక సలహాగా ఇవ్వడం జరిగింది. సో చూసారు కదా ఫ్రెండ్స్, ఈరోజు ఈ యొక్క వీడియోని అంతా కూడా చూసి లైక్ చేసి షేర్ చేయాలని చెప్పేసి అని కోరుకుంటున్నాను. Thank you అత్తయ్య, thank you so much.
Thank you so much.